ఆ టైంలో Gokulamlo Seeta టైంలో చిరంజీవి గారు ఇంటికి పిలిచి మంచి క్యారెక్టర్లే చెయ్యి నువ్వు, ఇలాంటి క్యారెక్టర్లే చెయ్యి.
లేదు లేదు, Gokulamlo Seethaలో సెలెక్ట్ చేసింది చిరంజీవి సార్ నన్ను.
అవునా?
నేను ఇంటికి పిలిచారు. అప్పుడు చెన్నైలో ఉండేవాళ్ళం, సార్ కూడా చెన్నైలోనే, జస్ట్
అవును, పురవర సుందరం స్ట్రీట్.
మా ఇంటి దగ్గర నుంచి ఒక 10 to 15 minutes distance.
అంతేనా? Okay.
Phone వచ్చింది, రావాలి తను అని. నాకు I did so many films as a child artist with sir Chiranjeevi sir.
అవునా?
ఆజ్కా గుండారాజ్, రవిరాజా పినిశెట్టి అంకుల్ డైరెక్షన్లో. అలాగా I know like ఒకసారి తీసుకురా వెంకటేష్, ఇంటికి తీసుకురానంటే తీసుకెళ్ళేసరికి ఆల్బమ్ ఉండింది అప్పుడు, ఫస్ట్ లుక్ ఆల్బమ్స్ అవన్నీ చూశారు. చూసిన తర్వాత మేడం వచ్చారు, సురేఖ మేడం వచ్చారు. వచ్చి మేడం వచ్చారు ఎందుకు నాకు అర్థం కాల అన్నప్పుడు, సురేఖ పిలిపించమన్నావు కదా ఓకేనా అని అన్నారు. Because she suggested me that I want to be there with Pawan sir second మూవీకి.
Gokulamlo Seeta.
Yes. So అప్పుడు మేడం సెలెక్ట్ చేశారు. మేడం నన్ను కావాలి అన్నారు. అక్కడమ్మ ఇక్కడ అబ్బాయి తర్వాత మూవీ పవన్ గారిది.
అవును అవును.
సో అప్పటికే నాకు శుభాకాంక్షలు మూవీ ఇది రిలీజ్ అయ్యి బాగుంది, మంచి పాజిటివ్ పేరు వచ్చింది ఆ సినిమాలో నందిని క్యారెక్టర్. సో ఈ Gokulamlo Seeta క్యారెక్టర్కి ఆ నందిని అనే అమ్మాయి సూట్ అవుతుంది, ఎవరో పిలిపించండి అని అంటే మేడం పిలిపిస్తే మేడం సెలెక్ట్ చేశారు నన్ను గోకులంలో సీతకి.
ఓకే. అదే పవన్ కళ్యాణ్ గారిని ఆవిడే సెలెక్ట్ చేశారు, సురేఖ గారే.
ఆబ్వియస్లీ ఇప్పటికి కూడా ఎక్కడ ఎప్పుడు కలిసినా she was like very close to me.
ఎందుకంటే కళ్యాణ్
ఎప్పుడైనా ఒకసారి కలుస్తాం, రెగ్యులర్గా ఏం మనం కలవడానికి కూడా వీలు కాదు. బట్ ఎక్కడ ఏ ఫంక్షన్లో ఎప్పుడు కలిసినా ఎంత వామ్ welcome ఉంటుంది మేడంకి.
అదే అవతల పవన్ కళ్యాణ్ గారిని సెలెక్ట్ చేసింది ఆవిడే, ఇక్కడ మిమ్మల్ని సెలెక్ట్ చేసింది ఆవిడే.
నన్ను సెలెక్ట్
చాలా గ్రేట్ మూమెంట్ కదా అది, ఎందరికో కానీ దక్కనిది అది అలాంటి మూమెంట్.
గ్రేట్ మూమెంట్, అవును, దొరకదు
బట్ ఆ తర్వాత కెరీర్ రన్ అన్నది మీరు దాని మీద మీరు కామెంట్ చేయమంటే ఏం చేస్తారండి? వరుసగా తర్వాత పెళ్లి పందిరి వరుసగా సినిమాలు చేశారు.
ఇది. పెళ్లి పందిరి, Gokulamlo Seeta, అవును.
అప్పుడు మీరు మీ రేజు, మీ తాలూకా రిసెప్షను, ఆడియన్సు, పాపులారిటీ ఇవన్నీ తలుచుకుంటే మీకు ఏమనిపిస్తుంది ఈరోజు?
ఇప్పుడు తలుచుకుంటే హ్యాపీ అనిపిస్తుంది.
అప్పుడు
ప్రియం పక్కన పెడితే శుభాకాంక్షలు సినిమా చేసినప్పుడు 15 years old I believe that. అప్పుడు అంటే టీనేజ్ స్టార్టింగ్, ఏం తెలుస్తుంది అప్పుడు నిజంగా ఒక అమ్మాయి, ఒక ఆడపిల్లకి ఇటు అమ్మాయి ఇటు నాన్న. ఒక స్కూల్కి ఎలాగ వెళ్తాం మనం, రెడీ చేసి స్కూల్కి పంపిస్తారు mother, lunch box snacks box ఇస్తారు, తింటాం, చదువుకుంటాం, ఈవినింగ్ అయితే ఇంటికి వస్తాం. సేమ్ అట్లానే పొద్దున్న లేసామా, మేకప్ వేసుకున్నామా, సీన్ ఏంటి షార్ట్ ఏంటి చేసామా, ఈవినింగ్ అయ్యేసరికి టైర్డ్ అయిపోయి వచ్చామా, రెండు రెండు చపాతీలు. అప్పుడు ఏంటంటే మనకి డైటింగ్ ఫాలో అవ్వాలి కదా, రెండు చపాతీలు తిన్న వెంటనే నిద్ర తినేవాళ్ళం కాదు, తింటూ తింటే నిద్ర వచ్చేది, శుభ్రం పడుకునేది.
పాపం మీరు కడుపు నిండా కూడా తినలేరు మీరు.
మార్నింగ్ 7 కల్లా విత్ మేకప్ అనేసరికి 5:30 కల్లా లేచేది, పరిగెట్టేది. So this is how my career was like. కానీ ఇప్పుడు వచ్చే అమ్మాయిలు అందరూ కూడా వెల్ ఎడ్యుకేటెడ్, మెచ్యూర్గా వస్తున్నారు ఇప్పుడు, Matured minds.
Matured minds.
And వాళ్ళు డిగ్రీ కంప్లీట్ చేసి వాళ్ళు ఇండిపెండెంట్గా వస్తున్నారు కాబట్టి they are just enjoying there. నాకు అప్పుడు ఏం తెలిసేది కాదు. Gokulamlo Seeta పెద్ద హిట్ అనేసరికి ఒక ఫస్ట్ సినిమా పెద్ద హిట్ అంటే ఒక ఆబ్వియస్లీ ఒక హీరోయిన్కి ఎట్లా ఉంటుంది, ఎంత ప్రౌడ్, వా వా ఏం తెలియదు.
అవును.
వచ్చి అమ్మ ఎవరో చెప్పారు పెద్ద హిట్ అయిపోయిందంట సినిమా అంటే, హిట్ అయింది అమ్మయ్య అయిపోయింది అంత, అంతవరకు తీసుకునేది.
సో I enjoy, చిన్న చిన్న విషయాలు ఎంజాయ్ చేశాను నేను. ఎక్కడికైనా ఈ పబ్లిసిటీ దీనికోసం, టాస్క్ల కోసం, ఏదైనా సినిమాకు పబ్లిసిటీ అంటే మేము థియేటర్స్కి వెళ్ళేవాళ్ళం to connect with an audience. ఇప్పుడు ఈ ఛానల్స్ అవి లేవు కదా, ఇంత మీడియా లేదు. సో వెళ్ళేటప్పుడు బుట్టలు బుట్టలు పువ్వులు, మల్లెపూలు కానీ బంతి పువ్వులు కానీ చామంతులు కానీ ఇట్లా బుట్టలు బుట్టలు ఇలా విసిరేవారు అనమాట. నాకంటూ ఫ్యాన్స్ అసోసియేషన్ మూడు ఉండే అప్పుడు.
అబ్బా.
వాళ్ళు వచ్చేసేవారు నేను వస్తున్నానని తెలిస్తే, to protect me and also they want to celebrate the time there. So ఇలా పువ్వులు విసరడం అవన్నీ నాకు బాగా అనిపించాయి. ఆహా, నన్ను ఇంత ఇష్టపడుతున్నారు, ఓ వెరీ గుడ్ వెరీ గుడ్ అని.
బాగానే
అంతే తప్ప I didn't take it in లోపల ఎక్కువ తీసేసుకోలేదు నేను, నాకు తెలీదు, జస్ట్ అలా వేగ్ వేగ్గా.
అదే దాన్ని అనలైజ్ చేసుకోవడం, దాని ప్రకారం మన బాడీ లాంగ్వేజ్ మారిపోవడం, యాటిట్యూడ్.
యాటిట్యూడ్ అది వద్దు.
ఆ యాటిట్యూడ్ ఎప్పుడు రాలేదు మీకు కదా? ఆ?
రాలేదు.
అంటే ఇప్పుడు ఆ డ్యూరేషన్లో అంటే హీరోయిన్గా వేషాలు రావడం, Gokulamlo Seeta హిట్ అవడం, శుభాకాంక్షలు హిట్ అవడం వరుసగా అవుతున్నప్పుడు ఆ బిగినింగ్ మీరు విల్లింగ్గా ఇష్టపూర్వకంగానే సినిమాలు చేశారా, లేకపోతే మీ తాతగారు వాళ్ళ ఫోర్స్ నువ్వు చెయ్యాలి?
ఫోర్స్ లేదు.
ఇన్స్పిరేషనా, ఫోర్సా?
ఫోర్స్ కాదు. ఇది ఏం చెప్పాలంటే, I just took my father's ambition, అది నాది అని నేను ఫీల్ అయ్యాను. సో ఆయన ఒకటే అన్నారు, చిన్నప్పుడు చేసేటప్పుడు ఒక అంత రెస్పెక్ట్ ఇచ్చేవాళ్ళు కాదు చైల్డ్ ఆర్టిస్ట్గానే ఉన్నప్పుడు నా ఫాదర్కి, ఈవెన్ నాకైనా సరే. ఒక అందరితో పాటు ప్రొడక్షన్ వ్యాన్లో ఒక్కొక్కసారి బయలుదేరి పంపించేయటం మమ్మల్ని, అట్లా ఆల్ అందరిలో ఒకళ్ళు గుంపుల్లో గోవిందలాగా ఉండేది నా కెరియర్ చిన్నప్పుడు. బట్ నాన్నకి ఏంటంటే ఆయన హీజ్ అ స్మోకర్. ఎవరైనా వస్తే, ఈవెన్ ఒక సరే ఎవరో ఒక అసోసియేట్ వచ్చినా, జస్ట్ అలా క్రాస్ అయినా, సార్ డైరెక్టర్ గారు కానీ ప్రొడ్యూసర్ కానీ ఎవరైనా ఇట్లా క్రాస్ అయినా జస్ట్ ఇట్లా పెట్టేసుకుని వెనక్కి వెళ్ళిపోయేవారు ఆయన. ఆయన కోరిక ఒకటే, ఆయన వైట్ అండ్ వైట్ వేసుకోవాలి, ఇలా కాలు మీద కాలు వేసుకుని కూర్చోవాలి, స్మోక్ చేయాలి, ఎవరు వచ్చినా ఎస్ చెప్పండి అనాలి.
సిగరెట్ కాల్చాలి.
That is what he wants. So అది బాగా ఎక్కడో మైండ్లో, సబ్ కాన్షియస్ మైండ్లో పెట్టేసుకున్నాను నేను, తెలియలే నాకు కూడా. ఆ రోజు వచ్చింది, I felt so happy on behalf of my father. ఆ రోజు వచ్చింది, ఆయన చూశారు. మీరు చెప్పినట్టు Gokulamlo Seeta, పెళ్లి పందిరి, శుభాకాంక్షలు, ప్రేయసి రావే, పండగ, గిల్లి కజ్జాలు, స్నేహితులు, మనసిచ్చి చూడు, this all Hits.
వరుస కదా.
So he enjoyed.
Hit TV app, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం? వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit TV app.
Hit TV app.
Please download Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
UK లో 1 Year Masters. UK లో 1 Year Masters. 2 years work permit up to 5 years visa. Contact Saurya Consultancy.
Contact 89851 89851.